విధముగా ఒక మూర్తిని చెప్పుకున్నాడట. ఆ మూర్తిని చెప్పుకొని ఆ మూర్తికి ఆయన పేరు కూడా పెట్టాడు. ఏం పేరు పెట్టుంటాడు? ఆ మూర్తికి ఆదికేశవుడు అనే నామం పెట్టి తానే తొలి పూజ చేశాడట. ఆ తొలి పూజ చేసి ఎవరు ఈ యొక్క ఆదికేశవుని పూజ చేస్తారో వారు గృహము వైకుంఠము కంటే తక్కువ. వైకుంఠం కూడా పనికిరాదట. నేను చెప్తున్నాను, ఎవరు, ఇది నేను చెప్పిన మాట కాదు, మీరు కావాలంటే ఈ బుక్లో కూడా ఉంది, చదువుకోండి. అర్థమైందా? అంటే సాక్షాత్ విష్ణుమూర్తే చెప్తున్నాడు ఏమని, ఎవరు ఈ యొక్క ఆదికేశవుని పూజ చేస్తారో వారి గృహము వైకుంఠము కంటే ఏమీ తక్కువ కాదు. అంటే అది వైకుంఠమే. అంటే దాని అర్థం ఏంటంటే మనకి విష్ణుమూర్తి అనుగ్రహం ఉందనుకోండి, మనకి తర్వాత ఎన్నో జన్మలు ఉంటాయి. మనకి తర్వాత జన్మలో రెండు కారణాలు ఉంటాయి. ఒకటి మన యొక్క పాపకర్మలు ఉంటే అనుభవించడానికి, లేదా పుణ్యం ఉంటే కూడా అనుభవించడానికి. పాపము పుణ్యం రెండు ఉంటేనే జన్మ వస్తుంది మనకి. అవి రెండు లేకపోతే జన్మ రాదు. అర్థమైందా? ఇందులో 100కి 90 మంది కొన్ని ప్రారబ్ధాలు అనుభవించడానికి వస్తాడు, మధ్య మధ్యలో కొన్ని సుఖాలు ఇస్తాడు. ఎవరో ఒక 10,000 మందిలో ఒక్కడు మాత్రమే ఎక్కువ సుఖాలు అనుభవించడానికి వస్తాడు, మిగతా వాళ్ళందరూ అటు ఇటుగా ఉంటాయన్నమాట. అయితే ఈ